హాయ్ అండి, welcome to my channel. ఈ సమ్మర్ సీజన్ అంటే మామిడి పండ్ల సీజన్ అయిపోయేసరికి ఒక్కసారైనా ఈ రెసిపీ ట్రై చేయండి. స్వీట్ రెసిపీ మ్యాంగోతో. ఇది అసలు ఏంటంటే తిన్నారంటే ఇక అమృతం ఎలా ఉంటుందో తెలియదు, కానీ ఈ పాయసం మాత్రం చేసుకుంటే సేమ్ దీనికి అమృతం అనే పేరు పెట్టేస్తారు, అంత బాగుంటుంది. బావర్చి స్టైల్ అంటే హైదరాబాద్ బావర్చి స్టైల్లో మ్యాంగో ఖీర్ అన్నమాట. పేరు వినడానికి అంత రిచ్గా కాస్ట్లీగా అనిపిస్తుంది. మనం ఇది చేసుకొని తిన్నామంటే ఇక ఏ రెస్టారెంట్ పనికిరాదు. అసలు ఎలాంటి స్వీట్ రెసిపీ కూడా దీని ముందు బలాదురు. దీన్ని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఇక్కడ నేను ఒక లీటర్ వరకు పాలు తీసుకున్నానండి. అవి కాస్త వేడవనివ్వండి. ఆ లోపు ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్ వరకు కోవా అండి. మార్కెట్లో కోవా స్వీట్ షాప్లలో దొరుకుతుంది కదా, లేకపోతే కోవా అందుబాటులో లేకపోతే పాలని అర లీటర్ పాలను బాగా మరిగించి దగ్గర అయ్యే వరకు ఉంచేస్తే ఇలా కోవా రెడీ అయిపోతుంది. అందులో కొన్ని పాలు వేసి కలిపి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇంకొక బౌల్ తీసుకొని ఇందులో రెండు టీ స్పూన్ల వరకు వెనీలా కస్టర్డ్ ఫ్లేవర్ పౌడర్ ఉంటుంది చూడండి, అదొక రెండు స్పూన్లు వేసుకొని కొద్దిగా నీళ్లు వేసి కలిపి పక్కన పెట్టుకోండి. లేదంటే పాలైనా వేసి కలిపి పెట్టుకోండి. రూమ్ టెంపరేచర్లో ఉన్న పాలైతే బెటరు. ఇప్పుడు పాలు మరుగుతున్నప్పుడు స్వీట్నెస్కి తగ్గట్టుగా పంచదార వేసుకోండి. ఆల్రెడీ ఇందులో మనం మ్యాంగో ప్యూరీ వేస్తాము, మిల్క్ మేడ్ వేస్తాము, కోవా వేస్తున్నాము కాబట్టి మ్యాంగో స్వీట్నెస్కి తగ్గట్టుగా పంచదార కాస్త చూసి తక్కువగానే వేసుకోండి. సరిపోకపోతే నెక్స్ట్ కాసేపు అయ్యాక మనం టేస్ట్ చూసి యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు పంచదార వేసి బాగా కలిపేసుకోవాలండి. సైడ్స్ అంతా మీగడ అంటుకుపోతుంది కాబట్టి లోపలికి అనేసుకుంటూ ఉండండి. ఇప్పుడు పంచదార కరిగిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ పాలను కూడా ఇందులో వేసేసుకొని బాగా మిక్స్ చేయండి. ఒక ఫైవ్ మినిట్స్ ఇది ఉడికితే సరిపోతుందండి. ఇప్పుడు దించేసి వేరే వేరే గిన్నెలోకి, కాస్త వెడల్పుగా ఉన్న గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని కలుపుతూ దీన్ని కాస్త చల్లారనివ్వండి. ఇది చల్లారేలోపు మనం ఇంకా వేరే ప్రాసెస్ చేసే ఉంటుంది. దీన్ని మనం పక్కన పెట్టేసుకోండి. చల్లారేలోపు నేనైతే ఒక బాదాము, కాజు, మీకు ఇంట్లో ఏ డ్రై ఫ్రూట్స్ అందుబాటులో ఉంటే అవి తీసుకొని ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. అలాగే పెద్ద సైజు మామిడి పండు, మంచి స్వీట్గా ఉన్న మామిడి పండుని మనం గ్రైండ్ చేసుకొని ప్యూరీలాగా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇంకొక మామిడి పండుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. వాటిని గార్నిష్కి యూజ్ చేయొచ్చు. ఇప్పుడు ఈ పాల బ్యాటర్ చల్లారిపోయి ఉంటుంది కదండి, చల్లారిపోయినప్పుడు మనం కలిపి పెట్టుకున్న కోవా మిశ్రమాన్ని కూడా ఇందులో వేసేసుకొని మిక్స్ చేసుకోవాలి. కోవాతోటి ఈ మ్యాంగో ఎంత బాగుంటుందంటే ఈ రెసిపీ, అబ్బా టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. ఈ మ్యాంగో రబ్డీ అనొచ్చు హిందీలో, కానీ తెలుగులో మాత్రం మ్యాంగో ఖీర్ అనాలన్నమాట.
ఇప్పుడు ఇందులో గ్రైండ్ చేసి పెట్టుకున్న మ్యాంగో ప్యూరీ, నేనైతే ఒక పెద్ద సైజు మామిడి పండుని, చాలా పెద్దగా ఉంది, స్వీట్గా ఉంది, అది గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. ఇది నాకు బ్యాటర్కు సరిపడంతగా వేసేసుకున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మిల్క్ మేడ్ తీసుకోవాలండి. ఇందులో మిల్క్ మేడ్ని రెండు లేక మూడు టీ స్పూన్ల వరకు వేసుకోవచ్చు. అంటే మీరు తీసుకున్న పాల క్వాంటిటీ, మ్యాంగో ప్యూరీ క్వాంటిటీ ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని, ఈ పంచదారని కూడా దృష్టిలో పెట్టుకొని ఈ మిల్క్ మేడ్ అనేది వేసుకోవడం ఉంటుంది. మిల్క్ మేడ్ లేకుంటే ఈ ప్లేస్లో మిల్క్ పౌడర్ అయినా వేసుకోవచ్చు. లేకుంటే అది కూడా లేకుంటే పంచదారని కాస్త ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. మిల్క్ మేడ్ని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న మామిడి పండు ముక్కలు, అలాగే సన్నగా తురిమి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసి కలుపుకోండి. మిగతావి పక్కన ఉంచుకోండి గార్నిష్కి. చాలా బాగా కనిపిస్తుంది, పైన కూడా మనకు చూస్తుంటే తినాలనిపిస్తుంది, ఆ టేస్ట్ కూడా బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు ఇలా బాగా మిక్స్ చేసేసుకొని దీన్ని ఇలానే సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే ఒక గంట రెండు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని అయినా సర్వ్ చేసుకోవచ్చు. నేను ఒక గంట ఫ్రిడ్జ్లో పెట్టాక బయటికి తీసి ఇప్పుడు మిగిలిన మామిడి పండు ముక్కలు వేసాను. అలాగే మిగిలిన డ్రై ఫ్రూట్ ముక్కల్ని కూడా వేసి పైనుండి గార్నిష్ చేసి బౌల్లో వేసి ఇవ్వండి. ఎంత బాగుంటుందో ఈ స్వీటు. స్పెషల్గా ఎవరైనా గెస్ట్లు వచ్చినా, లేదంటే మీకు స్వీట్ తినాలనిపించినా, ఈ మ్యాంగోస్ అయిపోయే సీజన్లో ఒక్కసారైనా ఈ స్వీట్ రెసిపీ ట్రై చేయండి. తప్పకుండా ఇంట్లో వాళ్ళందరూ ఫిదా అయిపోతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.